Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాడు రాజకీయాలు కూటములు పూర్తి కాలేదని నేను మొదటి నుంచి చెప్తున్నా. అసలు మొదలైంది ఇప్పుడేనని చెప్పాను. అది ఇప్పుడు స్పష్టంగా కనపడతా. డిఎంకే అధికార కూటమి చాలా స్ట్రాంగ్ కూటమి అని అనుకున్నాం కదా. ఓకే, యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ ఉంటే ఇవన్నీ ఏం పనిచేయవు, అది వేరే విషయం. అయినా ఆ కూటమి కూడా లుకలుకలు మొదలైనాయి. ఎప్పుడైతే ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ఉంటుందో అది కూడా ఇది ఆటోమేటిక్గా దాంతోపాటే మొదలవుతుంది. ఒకవైపు జోసెఫ్ విజయ్ వైపు ట్రాక్షన్ ఉందనుకున్నప్పుడు వీళ్ళు రెండో వైపు చూస్తూ ఉంటారు. ఎందుకంటే రాజకీయ నాయకులు గ్రౌండ్ లెవెల్ సిచ్యువేషన్ తెలియదు అనుకోవటం పొరపాటు, వాళ్ళకి అందరికన్నా బాగా తెలుస్తుంది అది. ఇది డిఎంకే పార్టీ కూటమి 10 పార్టీల కూటమి, సెక్యులర్ ప్రోగ్రెసివ్ ఎలియన్స్. మరి మిగతా వాళ్ళందరూ చిన్న చిన్న పార్టీలు, మూడు ప్రధానమైనవిగా అనుకునేటట్టయితే ప్రధానంగా రెండే నిజం చెప్పాలంటే డిఎంకే వర్సెస్ కాంగ్రెస్. వీసీకే ఉంది, వీసీకేకి పోయినసారి 6 ఇస్తే 6లో 4 గెలిచారు. అట్లానే ఎండిఎంకే ఇవన్నీ ఉన్నాయి. కానీ కాంగ్రెస్ డిఎంకే తర్వాత అతిపెద్ద పార్టీగా ఉంది. ఎందుకంటే పోయినసారి 25 సీట్లలో పోటీ చేస్తే 18 సీట్లలో గెలిచింది. అంటే ఇంతటి స్ట్రైక్ రేటు డిఎంకే కూడా లేదు పోయినసారి. కారణాలు ఏదైనా కావచ్చు. సో ఇప్పుడు దాంతో కాంగ్రెస్ కొమ్ములు వచ్చినాయి. ఏమంటుంది కాంగ్రెస్, ఏమంటుంది అసలు ఒక నాయకుడు అయితే అసలు 50-50 ఇవ్వాలి సీట్లు అని అడుగుతున్నాడు. <laughs> డిఎంకేకి ఎన్ని ఇస్తే మాకు ఇవ్వాలన్నాడు, మాకు అన్ని ఇవ్వాలని అడుగుతున్నాడు. ఇంకొక నాయకుడు అయితే మేము ఎటువంటి పరిస్థితుల్లో ఈసారి అధికారం అనేది ఒక డిఎంకేనే ఉండకూడదు, కొయిలేషన్ పార్ట్నర్గా మేము కూడా ప్రభుత్వంలో ఉంటామని చెప్పి బల్లగుద్ది చెప్తున్నాడు. మామూలు వ్యక్తులు కాదు నేను చెప్పింది. కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఇన్ఛార్జి, కేంద్రం నుంచి వచ్చిన ఇన్ఛార్జి, ఇటువంటి వాళ్ళే మాట్లాడుతున్నారు. అసలు తమిళనాట రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడైతే ఒకడుగు ముందుకేసి మొన్న జోసెఫ్ విజయ్ ర్యాలీస్ మీద ఆంక్షలు విధించింది తమిళనాడు ప్రభుత్వం. ఆ ఆంక్షలు సరికాదని చెప్పాడు. ఆయన పేరు రాష్ట్ర అధ్యక్షుడు, పిసిసి అధ్యక్షుడు సెల్వ పెరుందగై. ఈయన పెద్ద కాంట్రవర్షియల్ లీడర్ అనుకోండి మొదటి నుంచి కూడా. ఈయన ఈ పద్ధతుల్లో మాట్లాడుతున్నాడు. అంటే ఏమవుతుందంటే ఒకవైపు ఆకాంక్షలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాంగ్రెస్కి. యాంబిషను ఏంటంటే మేము మాకు అందరికన్నా బెటర్ స్ట్రైక్ రేట్ ఉన్నప్పుడు ఈసారి మేము మంచి ఎక్కువ సీట్లు పోటీ చేయాలి. సరే, అదొకటి. రెండోది, వాళ్ళ కోపం కూడా కొన్ని కొన్ని పనులు జరుగుతున్నాయి. నిన్నగా మొన్న సెంథిల్ బాలాజీ, ఇంకొక అవినీతికర చాలా కాంట్రవర్షియల్ వివాదాల్లో ఉండే వ్యక్తి సెంథిల్ బాలాజీ, కరూర్ టౌన్ మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎస్ కవిత అని ఉంది, ఆవిడ్ని కాంగ్రెస్ నుంచి డిఎంకేలో చేర్చుకున్నాడు. సరే, సహజం, వీళ్ళందరూ కోయిలేషన్ పార్ట్నర్సు. సో అక్కడ మరి ఎంపీ ఎవరు? కాంగ్రెస్ ఎంపీ, లోక్సభలో కూడా ఎక్కువ మాట్లాడుతూ ఉంటుంది జ్యోతిమణి. ఆవిడ వెంటనే ఆగ్రహం వెలిపించింది, అసలు ఇదేంటిది, మీరేంటి మమ్మల్ని మా వాళ్ళని మీ దాంట్లో చేర్చుకోవటం ఏంటి అనేది. అంటే ఈ లుకలుకలు అనేవి కొద్దిగా సీరియస్గానే మొదలవుతూ ఉన్నాయి. ఇది ప్రధానంగా డిఎంకే కాంగ్రెస్ మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి, ఎందుకనంటే పిసిసి అధ్యక్షుడే జోసెఫ్ విజయ్ ర్యాలీలనే మీద ఆంక్షలు విధించడం తప్పని చెప్పి మాట్లాడాడు. అది మంచి పాయింట్ అవ్వచ్చు, కానీ కూటమిలో వ్యక్తి మాట్లాడటం అంత తేలిగ్గా మనం తీసుకోలేం. దాంట్లో వెనక నర్మగర్భంగా ఎన్నో ఉండొచ్చు. ఎందుకనంటే విజయ్ అన్ని పార్టీలు విమర్శించాడు ఇప్పటి వరకు, కానీ కాంగ్రెస్ విమర్శించాల. నేను ఎప్పుడో చెప్పాను మీకు, Congress vote base Vijay vote base clash అవుతూ ఉందని, ఎందుకంటే పవర్ఫుల్ క్రిస్టియన్ లాబీ. సో అందుకని చెప్పి ఏం జరుగుతుందనేది ఇప్పుడు చెప్పలేం. ఇది ఒకటి చాలా ఫ్లూయిడ్గా ఉంది సిచ్యుయేషన్ తమిళనాడులో. రెండో వైపు చూసుకుందాం అంటే ఏడిఎంకే పరిస్థితి ఏం అంత బాగలేదు. ఏడిఎంకే ఈపీఎస్ ర్యాలీలకి జనం వచ్చిన మాట నిజమే, కానీ లుకలుకలు ఎక్కువైపోయినాయి. సీనియర్ లీడర్ కేఏ సెంగొట్టియన్ ఈ మధ్య ఆయన పదవులన్నీ పీక్ పారేశాడు ఈపీఎస్. రెండోది, ఆయన అడిగాడు టీటీవీ దినకరన్ను ఓపీఎస్ని తిరిగి అన్నాడీఎంకేలో చేర్చుకోవాలనే దాని మీద చాలా గట్టి స్టాండ్ తీసుకున్నాడు. సరే, ఏం జరుగుతుందనేది ఎవరికి తెలియట్లేదు. మొత్తం మీద మాత్రం ఆ అన్నాడీఎంకే ఫ్యాక్షన్స్ అన్నీ కలిసే అవకాశాలు అయితే కనపట్టలేదు. అంతవరకు ఉంటే పర్వాలేదు. ఇప్పుడు ఎన్డీఏ పరిస్థితి ఏంటి? అసలు ఎన్డీఏలో ఏ పార్టీలు ఉన్నాయి, ఏ పార్టీలు లేవో కూడా తెలియదు ఇవాళ. అంత దారుణమైన పరిస్థితిలో ఉంది. పిఎంకే రెండుగా చీలిపోయింది. మిగతా చిన్న చిన్న పార్టీలు అదవరకు అన్నామలై ఉన్నప్పుడు ఎన్డీఏలో కూటమిగా చేరినటువంటి పార్టీలు దీంట్లో ఉంటాయో లేదో తెలియదు. అట్లా అదవరకు అన్నాడీఎంకేలో ఉన్న డిఎండికే దీంట్లో ఉంటుందో లేదో తెలియదు. అసలు ఇంతవరకు ఎన్డీఏ షేపే తీసుకోవాలి. ఒక్క బీజేపీ అన్నాడీఎంకే మధ్య ఒప్పందం కుదిరింది తప్పితే మిగతా ఎన్డీఏ పార్టీస్ ఏమేమి దీంట్లో చేరబోతున్నాయి, మిగతా పార్టీలు ఎన్డీఏలోకి అనేది మరి ఈపీఎస్ బీజేపీ కలిపి తీసుకోవాల్సిన నిర్ణయం. ఉదాహరణకి టీటీవీ దినకరన్ ఉంది, అన్నాడీఎంకేలో చేర్చుకోకపోవచ్చు, ఎన్డీఏలో ఎందుకు ఉండకూడదు?
ఆయన అదివరకు ఎన్డీఏలో భాగస్వామే కదా, ఓపీఎస్ అదివరకు ఎన్డీఏలో భాగస్వామే కదా. అట్లా కాకుండా చిన్న చిన్న పార్టీలు చాలా ఉన్నాయి కదా. పిఎంకేలో ఏ ఫ్యాక్షన్తో కలుస్తారు? ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇంతవరకు వీటికి సొల్యూషనే లేదు. దీనికి తోడు ఒక పెద్ద ఇదేంటంటే ఇప్పుడు గందరగోళంలో ఉంది, బీజేపీలో లొక్కలొక్కలు బయటకు వచ్చినట్టుగా కనపడతా ఉన్నాయి. అన్నామలైకి వ్యతిరేకంగా ఒకసారి అందరూ కలిసి అమిత్ షా దగ్గర చెప్పారు, మీటింగ్ చేశారు. ఇది మనకు తెలిసిన విషయం అదివరకు. ఇప్పుడు కొత్తగా నిన్న అన్నామలై ఏం చేశాడంటే టీటీవీ దినకరణ్ని కలిశాడు ఒక 4-5 రోజుల క్రితం. నిన్న నైనార్ నాగేంద్రన్ తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటన రిలీజ్ చేశాడు. ఇది అన్నామలై వ్యక్తిగతం, టీటీవీ దినకరణ్ని కలవటం పార్టీ నిర్ణయం కాదు, పార్టీ తరఫున అన్నామలై టీటీవీ దినకరణ్ని కలవలేదు. ఇది కొంచెం సీరియస్ మ్యాటర్. పార్టీ తరఫున కలవలేదని చెప్పటం అనేది సీరియస్ మ్యాటర్. ఆయన అన్నామలై ఏంటి ఎన్డీఏలో టీటీవీ దినకరణ్ని ఉంచుకోవటానికి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. అన్నాడీఎంకేలో చేరకపోవచ్చు. ఇప్పుడు టీటీవీ దినకరన్ ఒక స్టాండ్ తీసుకున్నాడు, ఈపీఎస్ ఉన్నంత వరకు నేను ఎన్డీఏలోకి రానన్నాడు. అయినా ప్రయత్నం చేయడం తప్పులేదు కదా. అన్నామలై వెళ్ళి ఒక ప్రయత్నం చేశాడు అనుకో, ఇంతలోనే తొందరపడి నైనార్ నాగేంద్రన్ ఇది పార్టీ నిర్ణయం కాదని చెప్పి ప్రకటించాడు. అంటే ఏదో జరుగుతుంది లోపల, ఏం జరుగుతుందో నాకైతే తెలియదు. కానీ అసలు గందరగోళంగా అటు డిఎంకే కూటమి అట్లానే ఉంది, అన్నా డిఎంకే కూటమి అట్లానే ఉంది. ఇప్పుడు చెప్పండి, ఓవరాల్గా చూసుకుంటే జోసెఫ్ విజయ్ ఇవాళ ట్రాక్షన్ మొదట్లో ఏదో ఫిలిం పర్సనాలిటీ అనుకున్నారు, కానీ నేను మొదటి నుంచి చెప్తున్నా అది ఇగ్నోర్ చేయాల్సిన ఫ్యాక్టర్ కాదు. ఏం జరుగుతుందనేది కొద్ది రోజులు పోతేనే తెలుస్తుందని చెప్పి చాలామంది అంటున్నారు. అతని ఎజెండా ఏంటి, అదేంటి, ఇదంతే రాజకీయాల్లో మాట్లాడటానికి ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ పనిచేయవండి తమిళ జనం దగ్గరకు వచ్చేటప్పటికి. ఇవాళ ప్రభుత్వ వ్యతిరేకత, డిఎంకే మీద ఉన్నటువంటి వ్యతిరేకత విజయ్ వైపు మళ్ళుతుందా? ఎందుకంటే ఒకనాడు ఏందో ఎప్పుడు వ్యక్తులు చాలా ఇంపార్టెంట్ అండి. ఇవాళ ఒకనాడు అన్నామలై ఉన్నప్పుడు డి అంటే డి అన్న డిఎంకేనే, ద్రవిడవాదానికి వ్యతిరేకంగా ఉండే శక్తులు అన్నామలై వైపు ర్యాలీ కావడానికి ఒక ప్రయత్నం జరిగింది. ఇవాళ ఆయన లైమ్ లైట్లో లేడు. ఇవాళ ఈపీఎస్ వాళ్ళ అన్నాడిఎంకేలో ఉన్నటువంటి ఎన్ని లుకలుకలు సెటిల్ కావటానికి టైం పట్టేటట్టుంది. ఈ లోపల విజయ్కి ట్రాక్షన్ వస్తుందని చెప్పి ఒపీనియన్ పోల్ ట్రాకర్స్ ఉన్నారు కదా, వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు కూడా సర్ప్రైజ్ ఉండే విధంగా ఆయన ట్రాక్షన్ ఉంది, అంత ట్రాక్షన్ ఉందని చెప్పి చెప్తున్నారు. అయితే ఎవరి ఓట్లకి ఎక్కువ ఎవరు వెళ్తున్నారు అని అంటే ఫస్ట్ ఇమ్మీడియట్గా జరిగేది ఏంటంటే పవర్ఫుల్ క్రిస్టియన్ ఓట్ బ్లాక్ ఉంది తమిళనాడులో.
ఆ ఓట్ బ్లాక్ షిఫ్ట్ అవుతుందనేది ఒకటి వస్తున్న వార్త. దాంతోపాటు డిఎంకే కింద ఉన్నటువంటి ద్రవిడవాద ఓట్ బేస్ కూడా మారుతుంది. అన్నా డిఎంకే వైపు ఉన్నటువంటి యూత్లో కూడా మార్పు వస్తుందని చెప్తున్నారు. అంటే ఇది చాలా ఆశ్చర్యకర, అంటే మనం ఆలోచించాల్సినటువంటి విషయంగా ఉంది. ఇప్పుడు ప్రశ్నల్లా ఒకటేనండి, 2-3 పాయింట్స్లో చెప్తాం మీకు మొత్తం. విజయ్ ఒంటరిగా పోటీ చేయబోతున్నాడా, లేకపోతే చిన్న చిన్న పార్టీలన్నీ కలుపుకొని వెళ్ళబోతున్నాడా, అసలు కాంగ్రెస్నే కలుపుకోబోతున్నాడా? ఇది తేలాల్సిన ప్రశ్న. రెండు, ఎందుకంటే బీహార్ ఎన్నికల దాకా కాంగ్రెస్ ఏం మాట్లాడదు. బీహార్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ విజయ్ వైపు జంప్ అయినా ఆశ్చర్యం లేదు. అంటే విజయ్ గనక బార్గెనింగ్ చేసి ఆయన ఎక్కువ సీట్లు ఇస్తానంటే, ఎందుకంటే ట్రెండ్ విజయ్ వైపు ఉందంటే విజయ్ వైపు వెళ్ళటానికి కాంగ్రెస్కి ఏం అడ్డు రాదు. అది కాంగ్రెస్ దానికి రెడీగా ఉంటుంది. సో ఏం జరుగుతుందో చూడాలి. తర్వాత అసలు అన్నామలై పరిస్థితి ఏంటి? అన్నామలై లైమ్ లైట్లో ఉన్నట్ట లేనట్ట? రాష్ట్ర అధ్యక్షుడు అటువంటి ప్రకటన ఇచ్చేవటం అనేది అన్నామలై ప్రెస్టేజ్, అన్నామలై మరి ఎగోని దెబ్బతీసినట్టు అవుతుంది. మరి ఏం జరగబోతుందో తెలియట్లేదు. అసలు చివరికి ఈపీఎస్ వర్సెస్ విజయ్ మధ్యలో కనుక పోటీ ఉండేటట్టయితే డెఫినెట్గా విజయ్కి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది, నాకున్నటువంటి వ్యక్తిగత అభిప్రాయం అయితే. ఎందుకంటే పర్సనాలిటీస్ కౌంట్ అండి. ఈపీఎస్ గొప్ప అడ్మినిస్ట్రేటర్ కావచ్చు, మంచి కేడర్ ఉంది అన్నాడీఎంకేకి విలేజెస్లో, మంచి ఫైట్ ఇస్తారు, దాంట్లో డౌటే లేదు. అయితే విజయ్ ఇవాళ వస్తున్నటువంటి గ్రౌండ్ లెవెల్ ట్రాక్షన్ చూస్తున్నట్టయితే విజయ్ ఎడ్జ్ వచ్చినా ఆశ్చర్యం లేదంటున్నారు. ముందుగా అన్నాడీఎంకే వాళ్ళ లోపల ఉన్నటువంటి ఈ లుకలుకలను సెటిల్ చేసుకొని ఎన్డీఏ కూటమిని పటిష్టంగా అతి త్వరలో ఏర్పాటు చేయకపోయేటట్టయితే విజయ్ వచ్చే అవకాశాలని కొట్టివేయలేం. డిఎంకే విజయ్ వస్తున్నాడంటే డిఎంకే లేనట్టే లెక్క, అక్కడ డిఎంకే పడిపోతున్నట్టే లెక్క. ఏం జరుగుతుంది అనేది కూటముల సమీకరణలు ఫైనలైజ్ అయిన రోజే మనం చెప్పగలం. ఇప్పటి వరకు ఏ కూటమిలో ఏ పార్టీ ఏ కూటమిలో ఉంటుందనేది ఊహాగానాలు తప్పితే ఖచ్చితమైనటువంటి అంచనా వేయలేని పరిస్థితి తమిళనాడు రాజకీయాల్లో కనపడతా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.